హాయ్ అండి, మా అన్నయ్య బర్త్డే అయితే హోటల్కి వెళ్ళామండి. బిర్యానీ పార్టీ ఇస్తా అన్నాడు. అక్కడ కేక్ తీసుకున్నామండి, స్మాల్ కేకు, చిన్నది సర్ప్రైజు. హోటల్లోకి వెళ్ళినాక కేక్ వచ్చిందండి. మా వారు తెప్పించారు, మాకు తెలీదు, సర్ప్రైజ్గా ఇచ్చారు. అక్కడికి వెళ్ళంగానే ఎవరిచ్చారా ఎవరిచ్చారా అని చూ అనుకుంటున్నారు. చూడండి, ఎవరు తెచ్చారు, మీరు తెచ్చారా మీరు తెచ్చారా అని అడుగుతున్నారు. నేను కాదంటుంది మా మరదలు. మా వారు తెచ్చారని మా అన్నయ్య గెస్ట్ చేశారు. చూడండి, కేకు కేక్ కట్ చేస్తున్నారు. పిల్లలంద పిల్లల్ని స్కూల్ నుంచి తీసుకొచ్చామండి. హాఫ్ డే లంచ్ టైంకి తీసుకొచ్చి తర్వాత పంపించాము. కేక్ కట్ చేస్తున్నారు. మా వారు ఫోటో తీసుకుంటున్నారండి. హ్యాపీ బర్త్డే అని రాసి తెప్పించారు కేకు. తర్వాత కేక్ కట్ చేశారండి. పిల్లలంతా మహి, లాస్య, కార్తిక్ అందరూ వచ్చారండి. మా అక్క వాళ్ళ పాప, మా మామయ్య వాళ్ళ అమ్మాయి అండి తను. చూడండి, కేక్ కట్ చేస్తా వీడి కార్తిక్ గాడు కేక్ కట్ చేస్తుంటే చూస్తూ ఉన్నాడు. వాడికి ఆకలి అవుతుందండి బాగా. అప్పటికే వన్ ఓ క్లాక్ అయింది. అస్సలు లేదండి, ఫోన్ చూసుకుంటా కూర్చున్నాడు. చూడండి, ఇక్కడ మహికి పెడతా లాస్య నోట్లో పెట్టేశారు అన్నయ్య. చిన్న పార్టీ అండి, అందరు కేక్ తినిపించారు. వాడికి బటర్ఫ్లై ఇస్తుంటే వద్దు వద్దు అంటున్నాడండి, బిర్యానీయే కావాలంట. చూడండి, కేక్ పెడుతున్నారు. మా వారు వచ్చారండి. స్టిల్స్ ఇస్తున్నారండి ఫోటోలకి. కేక్ చూడండి ఎలా తింటుందో మా మరదలు. తను మా చిన్న మరదలండి. చూడండి, కేక్ తినిపిస్తుంది.
చూడండి, కేక్ తినిపించి బా ఇలాగే పుట్టినరోజు చేసుకో బావా అని చెప్తుంది. కాసేపు కామెడీ చేసిందండి అక్కడ. కేక్ కటింగ్ అయిపోయిందండి. తర్వాత అక్కడ హోటల్లో ఉన్న వాళ్ళకి ఇచ్చేసామండి కేకు. తర్వాత బిర్యానీ వచ్చిందండి. బోన్లెస్ బిర్యానీ ఒకటి, లాలీపాప్ బిర్యానీ, మటన్ బిర్యానీ ఆర్డర్ ఇచ్చామండి. సర్వ్ చేస్తున్నారు. మా కార్తిక్ గాడు అయితే బిర్యానీ కోసమే వెయిట్ చేస్తూ ఉన్నాడండి. చూడండి ఎలా చూస్తున్నాడో వాడు. బిర్యానీ అయితే బాగుందండి టేస్టు. తెనాలిలో అతిథి ఫ్యామిలీ రెస్టారెంట్ అండి. చూడండి బిర్యానీ ఎలా ఉందో. లాలీపాప్ బిర్యానీ వచ్చిందండి ఇది. ఇది లాలీపాప్ బిర్యానీ అందరికీ పెట్టారండి. చూడండి వాడు తినేసాడు, తినేసి ఇంకెగురుతూ ఉన్నాడు. అక్కడ హోటల్లో ఇవన్నీ పాత ఓల్డ్ ఫోటోలు ఉన్నాయండి. రేలంగి గారు, రాజుబాబు గారు అందరు ఉన్నారు. తర్వాత ఐస్ క్రీమ్ తెప్పించారండి గౌతమ్ గ్రాండ్ నుంచి. ఐస్ క్రీమ్ తెప్పించి పిల్లలందరికీ ఒక కప్ కప్ ఇచ్చారు. చూడండి వాడు ఎలా తింటున్నాడో, కామెడీ చేస్తున్నాడు అక్కడ చూడండి. ఇంకా టేస్ట్ బాగాలేదని ఇచ్చేసాడండి, తినలేదు అసలు. వద్దు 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 నాకేం బాగాలేదు అంటున్నాడండి. తర్వాత అక్కడ ఓల్డ్ ఫోటోలు ఉన్నాయండి. చూడండి రాజుబాబు, రేలంగి, శోభన్ బాబు గారు, ఎన్టీఆర్ గారు అన్ని ఫోటోలు ఉన్నాయండి. హోటల్ అయితే బాగుందండి, టేస్ట్ కూడా బాగుందండి.
పెమ్మసాని థియేటర్ ఎదురండి.
ఈ video కనుక మీకు నచ్చితే please like, share and subscribe Lasya Yarramothu YouTube channel. Thank you for watching. Thank you so much అండి.